జై వాల్మీకి, జై జై వాల్మీకి. వాల్మీకి సోదరులారా, నందికొట్కూరు తాలూకా గుత్తుమరి గ్రామం దగ్గర మన వాల్మీకి అమ్మాయిని కొందరు దుర్మార్గులు చెడిపి హత్య చేయడం జరిగింది. ఈరోజు ఇప్పుడు 3 రోజులు అయింది, అమ్మాయి జాడ ఇంతవరకు దొరకలేదు. కాబట్టి మనం కూడా ఇప్పుడు ఈ ప్రస్తుత కాలంలో దుర్మార్గులు వారి చెడు అలవాట్లకు అలవాటైపోయి చిన్న పిల్లలు వాళ్ళ హత్య చేయడం చాలా దారుణము. కాబట్టి మనమందరము మన వాల్మీకి కులం సంఘం వారి పెద్దల తరపున ప్రభుత్వానికి ఆ కుటుంబానికి అన్ని ఆర్థిక సహాయం అందించి ఆ అమ్మాయిని తప్పకుండా 3 రోజులు కానీ అమ్మాయిని ఎక్కడ ఉందే శవాన్ని తీసుకొచ్చి ఆ దుర్మార్గుల్ని ఉరిశిక్ష వేయాల్సిందిగా మేము ఆదోని నియోజకవర్గం వాల్మీకి పెద్దల సమక్షంలో మా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఇలాంటి ఘోరాలు చేస్తూ పోతుంటే మన దేశం ఇంకా ఏ స్థితిలో ఉందో అర్థం కావడం లేదు. ఎక్కడ లేని నేరాలు, ఎక్కడ లేని ఘోరాలు ఇంత దారుణం జరుగుతుందంటే అది మనం చాలా దిగులు చెందాల్సిన విషయము. ఎందుకంటే మనము ప్రతి ఒక్కరూ చిన్నపిల్లలను దేవుళ్ళతో సమానంగా చూపించాలి పోయి చూసేది పోయి వాళ్ళను చంపడము, వాళ్ళపైన తీవ్రమైన నేరాతి నేరమైన ఘోరాతి ఘోరమైన చెప్పుకోలేని స్థితిలో హత్యలు చేయడం జరుగుతున్నవి. ఏమంటే మనకు పిల్లలందరము ఒకటే, పిల్లలను రక్షించుకొని ప్రభుత్వం ఇలాంటి నేరాలు చేసిన దుర్మార్గుల్ని ఘోరంగా శిక్షించి అటువంటి వాళ్ళు ఉరిశిక్ష విధించినా కూడా పాపం పోదని చెప్పేసి నేను ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను.
వీడియో.
ప్రభుత్వము ఇలాంటి పనులు జరుపుకోకుండా ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకొని కఠినమైన శిక్షలు విధించి ఇలాంటి నేరగాళ్ళకి తగిన గుణపాఠం నేర్పాల్సిన అవసరము ప్రభుత్వం చేపట్టాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాను. రాబోయే కాలంలో మొన్ననే ఇప్పుడు గతం కన్నా ఈ ప్రభుత్వంలో వెంటనే చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వము. ఖచ్చితంగా ఎంతటి ఘోరమైనగా మొన్ననే జరిగిన 2 ఘోరాలు జరిగినవి, వాటిని కూడా 3 రోజులనే పట్టి వాళ్ళని పట్టుకొని జైల్లో వేయడం జరిగింది. అలాగే ఈ అమ్మాయి హత్య చేసిన చెడు చేసిన అమ్మాయి వాళ్ళ దుర్మార్గులు ముగ్గురిని పట్టి తీసుకొచ్చి ప్రభుత్వం ఉరిశిక్ష విధించి మాకు తగు న్యాయం చేయాలని ఆ కుటుంబానికి సంతృప్తి కలిగించాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఈ దుర్మార్గులు 2-3 రోజుల్లో పట్టుకొని శిక్షించకపోతే మేము జిల్లా స్థాయిలో వాల్మీకులము పెద్ద ఎత్తున నిరాహార చేసి ప్రభుత్వానికి వ్యతిరేకమైన కార్యక్రమం చేపట్టి ఆ కుర్రాన్ని న్యాయం జరిగేదాకా పోరాడతాం అని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
ఈడే శ్రీశైలం తెరలో.
జై వాల్మీకి, జై వాల్మీకి, జై జై వాల్మీకి.
అప్నా ప్రింటింగ్. మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyothirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.